నమస్తే. ఇంతకు ముందే చెప్పుకున్నాం మనము rythu bharosa గురించి. మీకు రైతులకు ఏవైతే బాకీ ఉన్నారో 17,500 రూపాయలు ప్రభుత్వం ఇవ్వాల్సిందే అనేసి ఇంతకుముందే నేను లైవ్ చేయడం జరిగింది. ఎస్, ఇప్పుడేంది, క్యాబినెట్ సబ్ కమిటీ ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటంటే 14వ తేదీ, సంక్రాంతి 14వ తేదీ నుంచే ఈ rythu bharosa అమలు చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలిసింది. అయితే దీంట్లో మాత్రం కొన్ని కొర్రీలు ముందు నుంచి ఏదైతే చెప్పుకొస్తున్నామో ఆ కొర్రీలు మాత్రం ఇందులో పెట్టుకొచ్చింది. ఏంటనంటే మీకు ఈ గడువు మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోవాలి, సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చుకోవాలి. అంటే దరఖాస్తు దేనికి, సెల్ఫ్ డిక్లరేషన్ దేనికంటే నేను ఈ పంట పండిస్తున్నాను, నాకు ఇన్ని ఎకరాల భూమి ఉందనేసి మీరు మళ్ళా దరఖాస్తు చేసుకోవాలి. మీకు అనిపించవచ్చు ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మాకు దరఖాస్తులు తప్ప ఇంకేం మిగిలింది అనుకోవచ్చు, కానీ తప్పదు. అయితే మీరు ఇంకో క్వశ్చన్ కూడా మమ్మల్ని వేయచ్చు. ఏంటి అని అంటే మమ్మల్ని మీన్స్ ప్రభుత్వానికి వేయచ్చు, మాలాంటి వాళ్ళు కూడా మీరు అడగొచ్చు. ఏంటంటే ఇంతకుముందు ప్రజాపాలన పేరుతోటి తీసుకున్న దరఖాస్తులని ఏమైనాయి, చెత్త బుట్టలో పడ్డాయా, రోడ్డు మీద పడ్డాయా? మరి వాటిని కంప్యూటరైజేషన్ చేస్తాము, దాంట్లోకి ఎక్కిస్తామని చెప్పారు. కానీ దాని ఇంతవరకు దాన్ని ఊసే బయటికి రాలేదు. బయటకు వచ్చింది ఏందయ్యా అంటే చెత్త బుట్టల్లో రోడ్ల పడ్డ మాత్రం మనకు ప్రజాపాలన దరఖాస్తులు మాత్రం కనిపించినాయి. మరి మళ్ళీ ఎందుకు దరఖాస్తులు? నిజంగా వీళ్ళకు చిత్తశుద్ధి ఉంటే, ఇవ్వాలన్న చిత్తశుద్ధి, రైతులకు ప్రేమ, వీళ్ళకు రైతుల మీద ప్రేమ ఉంటే ఇవ్వచ్చు కదా అనే మాట కూడా మీలో మెదులుతుంది కదా. ఎస్, కానీ తప్పదు, మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఎన్ని ఎకరాలకు ఇస్తారు, ఎన్ని ఎకరాలకు ఇస్తారు అనే విషయాన్ని ఇంకా ప్రస్తావించలేదు క్యాబినెట్ సబ్ కమిటీలో. సో 4వ తేదీన జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ఎన్ని ఎకరాలకు ఇస్తారనే విషయాన్ని మాత్రం వెల్లడించవచ్చు. ఇప్పుడు మాత్రం చెప్పింది ఏంటి అని అంటే 14వ తేదీ నుంచి అమలు చేస్తాము, 5 నుంచి 7వ తారీఖు వరకు దరఖాస్తులు తీసుకుంటారు. సో నేను క్లియర్గా ఒక డేట్ కూడా మీకు నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను. సో 5 నుంచి 7వ తేదీ వరకు అంటే 3 రోజులు. అంటే ఈ 3 రోజుల్లోనే అవుతుందానే మీకు డౌట్ కూడా రావచ్చు, ఏమో చెప్పలేము, అవ్వచ్చు అవ్వకపోవచ్చు. మీకు రుణమాఫీ గురించి చెప్పారు. ఏం చెప్పారు అప్పుడు రుణమాఫీ గురించి? ఆగస్టు 15 ఫస్ట్ ఏకకాలంలో అధికారంలోకి వచ్చిన ఏకకాలంలో రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ తర్వాత ఏం చెప్పారు, 3 దఫాల్లో చేస్తామనేసి ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్లో పదే పదే దేవుళ్ళ మీద కనపడ్డ దేవుడి మీద ఒట్టేసి పదే పదే ఊతర కొట్టిరు కదా. సో ఏం జరిగింది, అది పోనీ 3 దఫాల పూర్తి చేసిరంటే అది లేదు. దాని తర్వాత దానికి కూడా సమస్య వచ్చింది. సో జరుపుకుంటూ పోతామన్నట్టుగా జరిగింది. 15 ఆగస్టు నుంచి మొదలు పెడితే తర్వాత నవంబర్ అన్నారు, తర్వాత డిసెంబర్ అన్నారు, ఏమన్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఎస్, ఇప్పుడు అదే కోవలోకి ఇప్పుడు rythu bharosa కూడా వెళ్తుందా?
ఈ క్యాబినెట్ సబ్ కమిటీలో ఈ rythu bharosa గురించి ప్రస్తావన తెచ్చారు. సంక్రాంతి అంటే 14వ తేదీ నుంచి దీన్ని అమలు చేయాలనేసి మళ్ళీ బాహటంగా మొదలు పెడతారు. మళ్ళీ రైతు పండుగ అంటారు, రైతు వేదిక అంటారు, రైతు సభలు అంటారు, చాలా గొప్పగా ఇచ్చామని చెప్పుకుంటారు. అయితే ఇప్పటికీ సబ్ క్యాబినెట్లో ఎక్కడ కూడా రైతులకు బాకీ పడ్డ అంటే ఎకరానికి ఇప్పుడు 17,500 రూపాయలు ఇవ్వాలి ఎట్లా అనేది మీకు డౌట్ రావచ్చు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా rythu bandhu ఏదని అడిగితే సమీక్షలు పెట్టిన తర్వాత అందరూ కూర్చొని ఇట్లా కాదు అట్లా కాదు ఇట్లా కాదు అని వచ్చి లెక్కకి ఏం చేసి ఇప్పటికిప్పుడు మేము తేల్చలేకపోతున్నాం అనేసి 5,000 ఇస్తాము, 2,500 తర్వాత ఇస్తామని చెప్పారు. ఎస్, తీసుకున్న ప్రతి ఒక్కరికంటే వచ్చిన కొంతమందికైనా కూడా మీకు ఈ ముచ్చట యాదికే ఉండుంటుంది. దాని తర్వాత 2024లో రెండు పంటలకు గాను అంటే యాసంగి వానాకాలం ఇవ్వలేదు. అంటే యాసంగి వానాకాలం ఎంత అవుతుంది? యాసంగిలో 7,500, వానాకాలంలో 7,500, 15,000 ప్లస్ 2,500 మీకు ఏది అంతకుముందు 5,000 ఇచ్చారు కదా, మొత్తం 17,500 ఇవ్వాలి. కానీ ఎక్కడ కూడా సబ్ కమిటీలో, క్యాబినెట్ సబ్ కమిటీలో ఈ ఊసు వచ్చినట్టుగా ఎక్కడ కూడా తెలియట్లేదు. కేవలం సంక్రాంతి నుంచి మాత్రం అంటే 14వ తేదీ నుంచి అమలు చేయబోతున్నాం అనేది అంటున్నారు. మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోవాలి. ప్రతి ఊర్లో ప్రతి రైతు మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఏ పంటలు వేస్తున్నారు, మీరు చేస్తున్నారా లేదంటే కౌలు రైతులు చేస్తున్నారా అనే విషయాన్ని మాత్రం మీరు స్పష్టంగా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోలేని వాళ్ళకి మాత్రము ఈ rythu bharosa వచ్చే అవకాశం లేదు. ఇంకొకటి ఎక్కడ కూడా అంటే సెల్ఫ్ డిక్లరేషన్ అంటారు దీన్ని. ఏంటి, మీరు ఏ పంట వేస్తున్నారు అనేది దాంట్లో మెన్షన్ చేయడం ఒకటి. రెండోది వ్యవసాయం మీరు చేస్తున్నారా లేకపోతే కౌలుకి ఇస్తున్నారా లేకపోతే ఎవరినైనా పెట్టి చేయించు, ఇట్లాంటి వివరాలన్నీ కూడా మీరు ఆ దరఖాస్తు పత్రంలో మీరు నమోదు చేయాల్సి ఉంటుంది. మరి పంటను బట్టి వీళ్ళు డబ్బులు ఇస్తారు అంటే వరికి ఒకలాగా, అంటే మనకు క్రాప్ లోన్ ఇచ్చేటప్పుడు అడుగుతారు కదా, అంటే దొండకాయలు వేస్తే దొండ వేస్తే ఎంత, పత్తి వేస్తే ఎంత, వరి వేస్తే ఎంత, తర్వాత ఇట్లా రకరకాల పంటలకు గాను ఒక అడుగుతుంటారు. సేమ్ ఇప్పుడు ఇందులో కూడా అంటే దాన్ని బట్టి ఎకరానికి ఇంత అనేసి మనకి ఏది క్రాప్ లోన్ ఇస్తుంటారు. ఆ విధంగా వీళ్ళేంటి ఏ పంటలు వేశారని అడుగుతున్నారంటే ఉద్దేశం ఏంటి, ఆ పంటను బట్టి మరి భరోసా ఇస్తారా, లేదు ఎకరానికి 7,500 ఇస్తారా, ఈ డబ్బులతో పాటుగా బాకీ పడ్డ డబ్బులు కూడా ఇస్తారు. ఎందుకంటే 2 నెలలవి 7,500, 7,500, 15,000 ప్లస్ అంతకు ముందు ఇచ్చిన వాటిలో 2,500 రూపాయలు కూడా బాకీ ఉంది కాబట్టి ఇవంతా కలిపి 17,500 ఇస్తారా లేదా అన్నది కూడా ఎక్కడ కూడా ఒక చర్చకు రాలేదు. బట్ మీరు అడగొచ్చు, దరఖాస్తు కోసం మీరు అప్లై చేసుకున్నప్పుడు మాకు 17,500 ప్రభుత్వం బాకీ పడింది కదా, ఆ 17,500 రూపాయలు బాకీ చెల్లిస్తారా లేరా అనే విషయాన్ని కూడా మీరు స్పష్టంగా కూడా గుర్తు చేయొచ్చు. అంటే మొత్తం వచ్చిన దగ్గర నుంచి అంటే దరఖాస్తులు, పాలన దరఖాస్తులు, ఎందుకంటే ప్రజాపాలన అని చెప్పి ముందుగా వీళ్ళు చేసిన పని ఏందయ్యా అని అంటే అన్నిటికీ ఒక సర్వే పెట్టిరు. మీకు ఇందిరమ్మ ఇండ్లు కావాలన్నా, తర్వాత మీకు ఏమేమి కావాలి, ఏమేమి కావాలి, గ్యాస్కు తర్వాత, ఫ్రీ కరెంటుకు తర్వాత, మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, రైతు రుణమాఫీ గురించి మొత్తం ఎవ్రీథింగ్ అన్ని పాయింట్స్ కూడా అందులో ఉన్నాయి. మీ అందరికీ కూడా బాగా యాదికి కూడా ఉంది. ఏది మీరు అప్లై చేసుకున్నది మీ అందరు కూడా బాగా గుర్తుంది. కానీ మళ్ళీ అంటే ఎక్కడికి వచ్చిందయ్యా కథ అంటే మళ్ళీ మొదటికే వచ్చింది. ఇప్పుడు పండగ నుంచి అంటే సంక్రాంతి 14వ తేదీ నుంచి అమలు చేస్తాము కాబట్టి మీరు మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవాలి. అది కూడా 3 రోజుల గడువే. మరి ఈ 3 రోజుల గడువుకే సాధ్యమవుతుందా? telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఊర్లలో, అన్ని మండలాలలో, అన్ని జిల్లాలలో మరి ఇది సాధ్యమవుతుందా అనేది కూడా ఒక ప్రశ్న ఎదురవుతుంది. లేదా మరి ఆ గడువును పెంచుతారా మళ్ళీ? రెండోది, ఎన్ని ఎకరాలకు ఇస్తారు? 5 ఎకరాలకు ఇస్తారా, 7 ఎకరాలకు ఇస్తారా, 10 ఎకరాలకు ఇస్తారా? సో లేదు, ఇంకొకటి కూడా మాట్లాడుతున్నారు ఏంటంటే కుటుంబాన్ని అంతా కూడా ఒక యూనిట్గా చేసి ఇస్తామనే విషయాన్ని చెప్పారు. యూనిట్గా అంటే సేమ్ రుణమాఫీ విషయంలో ఒక యూనిట్గా ఎట్లా పరిగణించారంటే, ఇంట్లో సపోజ్ ఒక తండ్రికి ఒక 6-7 ఎకరాలు ఉందనుకుందాము, కొడుకులకు 4 ఎకరాలు ఉందనుకున్నాం, అట్లా డివైడ్ చేస్తుంటారు కదా. ఒక ఇంట్లో ఒక కుటుంబంలో భూమి ఉంటే ఎట్లయితే డివైడ్ చేస్తారో ఆ విధంగా సేమ్ అందరినీ ఒక యూనిట్గా జమ చేసి ఇంటి పెద్దకే ఓన్లీ ఈ rythu bharosa ఇస్తారా? ఇలాంటివి ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. బట్ ఇవన్నీ కూడా సబ్ కమిటీలో, సబ్ క్యాబినెట్ కమిటీలో ఇవన్నీ చర్చకు వచ్చాయా లేదా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్కే. కాకపోతే మాత్రం ఇక్కడ మనకి క్లుప్తంగా తెలుస్తున్నది ఏంది అని అంటే దరఖాస్తులు పెట్టుకోవాలి, అది కూడా 3 రోజుల గడువే అనేది తెలుస్తుంది. ఈ 3 రోజుల గడువులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అందుబాటులో ఉంటుందా? అందులో పండగ ఒకటి వస్తుంది, పండగ సందడి ఉంటుంది. కానీ ఈ 5 నుంచి 7 పెట్టారు కాబట్టి 14వ తేదీ నుంచి అమలు అంటున్నారు. మరో 2-3 రోజుల గడువు పెంచుతారా లేదా అనేది మరి పెంచితేనే రైతులకు ఏమన్నా ఇదిగా ఉంటుంది. రెండోది, మళ్ళీ ఆ రోజు రుణమాఫీ విషయంలో ఏవేవైతే డౌట్లు వ్యక్తమయ్యాయో ఈ రోజు కూడా మళ్ళీ రైతుల ముందు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ పెట్టిండ్రు. ఎందుకు అసలు ఈ సెల్ఫ్ డిక్లరేషన్ అనేది ఎందుకు ఇవ్వదలుచుకుంటే, చిత్తశుద్ధి ఉంటే ఏ కండిషన్లు లేకుండా 7 ఎకరాలకు పెడతారా సీలింగ్, 10 ఎకరాలకు పెడతారా? డెఫినెట్గా సీలింగ్ అయితే పెడతారు. బట్ ఇప్పుడు చర్చకు రాలేదు. 4వ తారీఖున క్యాబినెట్ మీటింగ్లో కంపల్సరీ చర్చకు వస్తుంది. బట్ 7 10 మేబీ 7 ఎకరాలకు, ఒక 7 ఎకరాలకు ఇచ్చినప్పటికీ కూడా ఇంట్లో ఉన్న ఎవరెవరికైతే ఉంటుందో, 7 ఎకరాల భూమి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఎలాంటి కండిషన్స్ లేకుండా, మీన్స్ ఎలాంటి కొర్రీలు లేకుండా ఆ 7 ఎకరాల భూమికి ఇస్తే ఓకే. కానీ లేదు ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఒక యూనిటీగా పరిగణించి వాళ్ళకు మాత్రమే rythu bharosa ఇస్తామంటే ఇంట్లో వాళ్ళు కొట్టుకు సచ్చే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే తమ్ముడికి వస్తుంది, అన్నకు రాదు. లేదు ఇద్దరు అన్నల తమ్ములు ఉంటే వాళ్ళకు రాదు, ఇంట్లో వాళ్ళ తండ్రికి వస్తుంది. సో ఈ నేపథ్యంలో డబ్బులు మిగతా వాళ్ళు అంటే ఇది ఏంటిది rythu bharosa అంటే ఇది రైతుకు ఒక భరోసా, లేదంటే రైతుకి పెట్టుబడి సాయంగా ఇచ్చేది. ఈ సాయం అనేది ఇంట్లో ఒకరికి ఇస్తే నలుగురు పంచుకోవడం అనేది ఎట్లా సాధ్యం అవుతుంది అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. అంటే వాళ్ళ ఇంట్లో ఇంట్లో కయ్యాలు పెట్టుకుని అన్నల తమ్ములు కొట్టుకునే పరిస్థితి వస్తుంది, లేదంటే తండ్రి కొడుకులు మాట్లాడుకోకుండా వస్తుంది. అంటే ఇంట్లో ఒక పంచాయతీ పెట్టినట్టు. కానీ ఏ పంచాయతీలు, ఏ కొరికిరీలు, ఏ కిరికిరీలు, కొర్రీలు లేకుండా అందరికీ నిజంగానే ఎవరి భూమి ఉంటే వాళ్ళకి గనుక ఈ అంటే సరే పండించుకునే వాళ్ళకే ఇవ్వాలనుకున్నా కూడా ఎలాంటి కండిషన్స్ లేకుండా కనుక ఇవ్వగలిగితే అది మంచిగానే ఉంటుంది. లేకపోతే ఇట్లాంటి కండిషన్స్ పెట్టడం మాత్రము లాస్ట్కు ఎవరింట్లో పడితే వాళ్ళ ఇంట్లో గొడవలు తప్ప ఇంకో పరిస్థితి ఉండదు. రెండోది, ఎన్ని ఎకరాలకు ఇస్తానది ఒక క్లారిటీ లేదు. 7కి ఇస్తారా 10కి ఇస్తారా అది మిస్ అయింది. ఇంకొకటి ఒక యూనిట్గా చేసి ఇస్తారన్నది అది లేదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పిడిగి ఏంటనంటే ఇప్పుడు తీసుకున్న ప్రజాపాలన దరఖాస్తులే అక్కడికి రాకుండా పోయినాయి. ఏం చేసిర్రు ప్రజాపాలన దరఖాస్తులు అన్నింటినీ ఏం చేసిర్రు? మురికాల్లో పడేసిరా, చెత్త కుప్పల్లో పడేసిరా? మనకు అవే దర్శనమిచ్చినాయి. అంటే ప్రజలకు చూసినట్టు ఆడాడ కొన్ని కాకుండా మిగతావన్నీ కూడా చెత్త కుప్పల తొట్టిలో పడేసిర్రా. ఏమని అవన్నీ కూడా నిజంగానే కంప్యూటర్లో కనుక ఎక్కిస్తే ఈరోజు ప్రత్యేకంగా డాటా తీసుకోవాల్సిన అవసరం లేనే లేదు. ఫస్ట్ తీసుకున్న అంటే ఆ రోజంతా కూడా అన్ని రోజులు ప్రజాపాలన విషయంలో మొత్తం టైంపాస్ చేసినట్ట. ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్న తర్వాత వీళ్ళు అమలు చేసినది ఏముంది, ఈ ప్రశ్న మొదలవుతుంది. మళ్ళీ దరఖాస్తులు అనే ప్రక్రియ ఎందుకు పెట్టిరు అనేదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఇప్పటికే అంటే ఇందాకనే కదా క్యాబినెట్ మీటింగ్ అయింది. సో ఇక మెల్లమెల్లగా ప్రజలకు తెలుస్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళలో బోల్డ్ అని ప్రశ్నలు లేవనెత్తినట్లు అవుతుంది. అంటే గత ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి సంతకాలు లేకుండా, ఏవి లేకుండా నేరుగా బ్యాంకులో పైసలు వేసిరు. ఇవాళ ఏంది ఇది ఈ congress పాలనలో మళ్ళీ ఏంది మళ్ళీ కిరికిర్లు అనే ముచ్చట మొదలవుతుంది. నేను చెప్పాను కదా, ఎటువై కష్టం అంతా ఎవరికి వచ్చిందంటే రైతన్నకే వచ్చింది కష్టమంతా. ఒక బోనస్ అని చెప్పిరు, ఎక్కడ ఎలాంటి క్లారిటీ లేవు ఈరోజు. అంటే ఆనాడు rythu bharosa వేరు, బోనస్ వేరు, రైతు కూలీలు వేరు, కౌలు రైతులు వేరు. ఎస్, మరి ఇప్పుడు కౌలు రైతుల పరిస్థితి ఏంది? కౌలు రైతులను గుర్తించిరా? గుర్తిస్తే నిజంగానే ఈ congress పాలనలో ఎంతమంది కౌలు రైతులు ఉన్నారు? ఆ కౌలు రైతుల్లో భూమి ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, భూమి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సో ఈ లిస్ట్ అంతా తీసుకొని వీళ్ళతో పాటుగా వాళ్ళకు కూడా కౌలు రైతులకు పైసలు ఇస్తారా రేపు నేరుగా అకౌంట్లలో? దాని తర్వాత రైతు కూలీల పరిస్థితి ఏంది? రైతు కూలీలకు కూడా వీళ్ళతో పాటుగా రేపు డబ్బులు వేస్తారా? సో ఇవన్నీ వివరాలు మనకు తెలియాలంటే మనకి క్యాబినెట్లో తెలుస్తుంది. కానీ ఈలోగా వీళ్ళు చెప్పిన దాంట్లో మాత్రం దరఖాస్తులు మాత్రం చేసుకోవాలి. ఆ దరఖాస్తులకి గడువు మాత్రం 3 రోజులు, 5, 6, 7వ తేదీ.